ఇగో నేను మళ్ళీ వచ్చిన, నాతో వీళ్ళందరూ అత్తుర్రు. ఇప్పుడు దోస్తుల గాజులు అంటే వెళ్ళాయి కదా, ఇక ఒక్కరు సురి చేసిర్రు, మొత్తం ఊరూరికి ఇదే ఉన్నది. ఇక మేము చీరలు కూడా సేమ్ సేమ్ తీసుకొచ్చుకున్నాము. ఇప్పుడు పోతున్నాము పాళ్ళకు పోయి ఆ దేవుడి కాడ గాజులు వేసుకొని వస్తాము. ఇగో ఈ గోచీరలలో కూడా గోచీరలలో కూడా మాకు కలిసేటట్టు తీసుకొచ్చుకున్నారు వీళ్ళు కూడా. మా గల్లీకి పెద్ద దోస్తులు ఇల్లు, మా గల్లీకి పెద్ద దోస్తులు ఇల్లు, వీళ్ళిద్దరు పెద్ద దోస్తులు. మేమందరం వీళ్ళనికి ఇక నటు ఇక వంటలు వేసుకున్నాము. వంటలు వేసుకొని ట్రాక్టర్ లో పోతున్నాము. ఆ ఆటోలు రెండు రెండు కావాలని ట్రాక్టర్ లో పోతున్నాము. కానీ ఎండ అయింది, కింద సుర్రు, మీద సుర్రు. నడు, నడు, నడు.
అసలిది కదా ఒక సంబరం, ఒక వరసలా కదిలిన క్షణం ఇక తెలియ.
బ్యాండ్ కొట్టేటోళ్ళకి అందరు మనం అన్నట్టు బ్యాండ్ కొట్టేటోళ్ళ ఉన్నారు. డోళ్ళే తక్కువనే మనకు, డోళ్ళే తక్కువనే మనకు.
మమతలు పంచే ఊరు ఏమిటి దానికి పేరు, పల్లెటూరేగా.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.
తడి కన్నులనే తుడిచిన నేస్తమా.
వచ్చిందండి వయ్యారి.
మంచి ఆడోళ్ళ బోడ కలకచ్చురు, మంచి ఆడోళ్ళ బోడ కలకచ్చురు.
అందాల మా ఊరి అక్క చెల్లెలే.
మా ఐదోకి కూడా
మొత్తం వాళ్ళందరికి ఎట్టిన చేతి ఇట్లా అయిపోయింది. నేనేం చేస్తా?
కాదే, ఆ మైదాకి కూడా ఎట్లుందా?
గోరింట పూసింది, గోరింక కూసింది.
రిషి నాకు పెట్టు. నాకు కూడా పెట్టు, నాకు పెట్టు.
కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం అవుతుంటే కలలు నిజం.
నీ చేతి గాజులు కల్లు మన్నవే పిల్ల, కల్లు మన్నవే పిట్ట నడుము సత్తెమ్మ.
నీ చెయ్యి చాపలేదా, గాజు తొడగలేదా, గాజు ఆటే పిల్ల మాది గాజులు.
చెరక తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జండ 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 లజ్జండ.
నేను ఆల్తాలా? కబలి, నేను కూడా ఆల్తాలా? కబలి కబలి కబలి, నేను ఆల్తా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు అనండి.
అబ్బా.
ఏ అనరే, నోరు పడిపోయిందా?
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
అరే చినుకమ్మ మెరుపమ్మ ఏలో, చిటికేస్తే బుగ్గ మీద ఏలో. ఎల్లు వచ్చి గోదారమ్మ ఎల్లా కిల్ల పడ్డాదమ్మో, ఎన్నెలొచ్చి వెల్లో పూలే ఎండి గిన్నెల ఏనమ్మో.
చిటపట నడుముల ఊపులు ఒక ఇరుసున్న వరసలు కలవగా.
ట్రెండ్ మారినా ఫ్రెండ్ మారడే, ఎండు కాని బాండు పేరు ఫ్రెండ్షిప్.
తిడితే తిట్టే నన్నే.
కన్ను పెట్టరు కన్ను కొట్టరు ఓ.
అయిపోయిందిగా. డ్యాన్స్ చేసినాము, గాజులు వేసుకున్నాము, మస్తు ఎంజాయ్ చేసినాము. ఆ, చెమటలు గారేదాకా దుంకినాము. మళ్ళీ స్కూల్కి వెళ్ళి వచ్చిన పిల్లలు వీళ్ళకి కూడా తినబెట్టుకొని ఇక పోతున్నాం. బాయ్ అందరికి, బాయ్.
స్నేహానికి రాగింగ్ కూడా చేస్తుందో సాయం. ఆడిపోని.